హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Princess Vrinda. అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే మూడు రోజులు జరుపుకునే పండగ. దాంట్లో ముందుగా భోగి పండగ. భోగి పండగ మీ అందరికీ భోగి భాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భోగి పండగ రోజు పొద్దున్నే భోగి మంటలు వేసుకొని పిల్లలకి నువ్వుల నూనెతో స్నానం చేయించి సాయంత్రం ఇలా భోగి పండ్లు పోసుకోవాలి. దానికోసం భోగి పండ్లలో రేగి పండ్లు, చెరుకు గడలు, శనగలు, చిల్లర నాణాలు, అలాగే చాక్లెట్స్, ఫ్లవర్స్ ఇవన్నీ కలపాలి. కొంతమంది బియ్యం కలుపుతారు, తడి బియ్యం పిండిని కూడా వేస్తారు. వాళ్ళ వాళ్ళ పద్ధతులను బట్టి వేస్తారు. సో ఇవన్నీ కలిపాము. ముందుగా శ్రీకృష్ణుడికి, బాలకృష్ణుడు, చిన్న కృష్ణుడికి మేము భోగి పళ్ళను పోసాము. ఆ దేవుణ్ణి తలుచుకొని మా పాపకి ఎలాంటి అరిష్టాలు జరగకుండా, నరదిష్టి తగలకుండా చూడమని చెప్పి మేము దేవుడికి రేగు పండ్లు వేసి తర్వాత మా పాపకి వేసాము. మా పాపను కూర్చోబెట్టి కుర్చీలో బొట్టు పెట్టి ఇంకా తర్వాత రేగు పండ్లు పోయడానికి స్టార్ట్ చేసాము. తనకు ముందు తెలియదు కదా ఏం చేస్తున్నాం అన్నది, సైలెంట్గానే ఉంది. తర్వాత పోసేటప్పుడు మాత్రం కదులుతుంది, అసలు ఒక దగ్గర నిదానంగా ఉండట్లేదు, భయపడుతుంది ఏమో చేస్తున్నారని చెప్పేసి. కానీ పిల్లలకి పోయాలి కదా పండగ అంటే. 5 years వరకు ఈ వేడుక జరుపుకోవచ్చు. మా పాపకి మొదటి సంవత్సరం వేడుక ఇది. సో జరుపుకోవాలి కదా, అందుకే పోసాము. మా అమ్మ నాన్న వచ్చారు. సో మా అమ్మ నాన్న కూడా మా పాపకి రేగి పండ్లు, భోగి పండ్లు పోసారు. పిల్లలకి దిష్టి తిప్పి ఇలా పోస్తే వాళ్ళకి ఎలాంటి అరిష్టాలు జరగకుండా ఆరోగ్యంగా ఉంటారు. సో వాళ్ళు కూడా పోసారు. భోగి పండ్లకైతే ఇలా సింపుల్గా డెకరేషన్ చేసాము. మా ఎదురింటి ఆంటీని కూడా పిలిచాము. ఆంటీ వచ్చారు. ఆంటీ కూడా భోగి పండ్లను పోసారు. ఈ ఆంటీ మాకు చాలా క్లోజ్గా ఉంటారు. ఏదైనా డౌట్ ఉన్నా, ఏదైనా తెలియకపోయినా నేను ఆంటీని అడుగుతాను. ఈ ప్రాసెస్ కూడా నేను ఆంటీని అడిగాను, ఆంటీ చెప్పారు. సో నేను ఫాలో అయిపోయాను. ఇలా భోగి పండ్లు పోసాక పిల్లలకి దిష్టి తీసాక ఇవి మనం పడేయాలంట, ఇవి తినకూడదు, చేయకూడదు అని చెప్పారు. ఆ నాణాలు ఎవరికైనా దానం ఇవ్వడమా, ఎక్కడైనా పెట్టడమా చేయాలని చెప్పారు. వచ్చిన వాళ్ళకి భోగి పండ్లు పోసిన వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి. సో రెండు అరటి పండ్లు, రెండు తమలపాకు వక్కలు, రెండు తమలపాకులు ఒక వక్క కలిపి శనగలు, పసుపు, కుంకుమ కలిపి నేను వాయనంగా ఇచ్చాను. అలా వాయనంగా ఇవ్వాలి. సో మా అమ్మకి ప్లస్ ఆంటీకి ఇచ్చాను. ఇంకా చుట్టుపక్కల వాళ్ళని పిలిచాను, కానీ వాళ్ళకి వీలు అవ్వలేదు రావడానికి. సో వాళ్ళు రాలేదు. ఇలా అయితే మా పాప భోగి పళ్ళు మేము ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా సంతోషంగా అనిపించింది. మా పాపకి ఎలాంటి దిష్టి తగలకుండా సంతోషంగా, ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి. సో అందుకే ఈ వేడుక జరుపుకున్నాం మేము. దీని తర్వాత మా సిస్టర్ది చిన్న వేడుక ఉండే, శ్రీమంతం వేడుక. సో వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మా పిల్లలందరూ ఉన్నారు. అంటే వాళ్ళ పిల్లలు, సిస్టర్స్ వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ ఉండే. అందరికీ కలిపి భోగి పండ్ల వేడుక నిర్వహించాము. అందరి పిల్లలు వరుసగా కూర్చోబెట్టుకున్నాము. కూర్చోబెట్టి అందరికీ బొట్లు పెట్టి అందరికీ భోగి పండ్లు పోసాము.
చిన్నగా చేసాము శ్రీమంతం ఫంక్షన్. సో అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా పోసారు. అంటే మా పిన్నిలు, సిస్టర్స్, వదినలు వీళ్ళందరూ కూడా పిల్లలపైన భోగి పండ్లు పోసి వాళ్ళకి ఏ దిష్టి తగలకుండా ఉండాలని చెప్పి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆశీర్వదించారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వేడుక జరుపుకోవడం. ఇంతమందితో జరుపుకోవడం ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఫైనల్గా అయితే భోగి పండ్ల వేడుక మా ఇంట్లో ఇలా చాలా బాగా జరిగింది. మా సిస్టర్ వాళ్ళు బియ్యము ప్లస్ తడి బియ్యం పిండి, రేగి పండ్లు, ఫ్లవర్స్ కలిపారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకం కలుపుతారు. సో వాళ్ళు అలా కలిపారు. ఇంకా పిల్లలకి ఇలా పోస్తున్నాము. ఒక్కొక్కరు సపోర్ట్ చేస్తున్నారు, ఒక్కొక్కరు సపోర్ట్ చేయట్లే. మా నీము చూడు సపోర్ట్ చేస్తుంది, స్టిల్స్ కూడా ఇస్తుంది. మిగతా వాళ్ళందరూ ఏడుస్తూనే ఉన్నారు. ఇది కొంచెం పెద్దది కాబట్టి సపోర్ట్ చేసింది. ఇంకా అసలు Vrinda అయితే ఫస్ట్ అర్థం కాక సైలెంట్గా ఉంది. తర్వాత దగ్గరికి వస్తుంటేనే ఏడుస్తుంది. ఇంకా నెక్స్ట్ నా టర్మే నాకు పోస్తారని చెప్పి తిరగడం, ఏడవడం ఇవన్నీ స్టార్ట్ చేసింది. అసలు చాలా కష్టమైపోయింది. ఇంకా దిష్టి తీయడానికి పోయాలి కదా, అందరితో పోయించాలి కదా, మంచిది కదా అని చెప్పేసి ఇంకా పోయించాము. కానీ బాగా ఏడ్చింది, భయపడింది. ఇట్లా మా మమ్మీ పోసిన తర్వాత మా పిన్ని, సిస్టర్స్ వీళ్ళందరూ పోసారు. దిష్టి తీసాము. ఈ వీడియోస్లో క్లిప్ మిస్ అయింది, అది పాస్లో పడిపోయి వీడియో తీయడం మిస్ అయిపోయింది మా సిస్టర్ పోసినప్పుడు. సో ఇలా ఫైనల్గా అయితే వేడుక జరుపుకున్నాము. చాలా సంతోషంగా అనిపించింది. మీ పిల్లలకు కూడా ఇలాగే సెలబ్రేట్ చేశారా భోగి పండ్ల వేడుక? మీ దగ్గర మీ సంప్రదాయం ప్రకారం భోగి పండ్ల వేడుకలో ఏమేమి కలుపుతారు? నాకు తెలిసినంత వరకు నాకు చెప్పిన ఆంటీ చెప్పిన ప్రకారం నేను ఫాలో అయ్యి చేశాను. మీకు తెలిసినవి ఏమైనా ఉంటే చెప్పండి, నెక్స్ట్ ఇయర్ ఫాలో అవుదాము. ఓకేనా? ఇప్పుడైతే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లల్లో కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చేయరు. ఏమీ తెలియకుండా చిన్నప్పుడు పోస్తే వాళ్ళు సపోర్ట్ చేస్తారు, కొంచెం తెలిసినప్పుడు సపోర్ట్ చేయరు. చాలా పెద్ద టాస్క్. మా నీము సపోర్ట్ చేసినంతగా ఎవరు సపోర్ట్ చేయలేదు అక్కడ. మిగతా పిల్లలందరూ ఏడుస్తూనే ఉన్నారు. ఇంకా ఏం తెలియనప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాదు కాబట్టి అప్పుడు కూడా సైలెంట్గా ఉంటారు. మా పాప అయితే ఒక దగ్గర నిమ్మలంగా ఉండనే లేదు. ఎవ్వరు భోగి పళ్ళు పోసినా ఏడుస్తూనే ఉంది. మళ్ళీ ఆమె మీద కాయిన్స్ పడ్డాయి, చిన్న గుండు కదా పాపం, అందుకే ఏడుస్తూ ఉంది. ఇంకా కంట్రోల్ చేయడం బాగా కష్టమైపోయింది. ఇంకా ఫైనల్గా అందరం మా సిస్టర్ శ్రీమంతం, తనదే శ్రీమంతం అయింది. సో ఇంకా ఈ చిన్నగా వేడుక జరుపుకున్నాం. నేను కొంచెం లేట్గా వెళ్ళాను, ఇంకా ఇంట్లో పనులు ఇవన్నీ అయిపోయేసరికి లేట్ అయిపోయింది. ఇంకా లేట్ అయిపోయేసరికి ఇంకా తన వీడియోస్ ఏం తీయలేకపోయినా శ్రీమంతం సెలబ్రేషన్స్వి. ఇలా అయితే జరిగింది భోగి పండ్ల సెలబ్రేషను. ఇంకా రైస్తో పిల్లలు చాలా ఆడుకున్నారు చాలాసేపు. వీక్ష నేను ఇద్దరు కలిసి మంచిగా ఆడుకున్నారు రైస్ పోయడం అది. చివరిగా మా పిల్లలు కూడా ఇంకా ఉన్నారు, వాళ్ళకు కూడా పోసాము. వాళ్ళు 5 years అయిపోయినాయి, కాకపోతే వాళ్ళకి పోస్తున్నారు, మాకెందుకు పోయట్లేదు అని చెప్పి వాళ్ళు అన్నారు. సో వాళ్ళు ఎందుకు చిన్నబుచ్చడం అని చెప్పి లాస్ట్లో వాళ్ళని కూడా కూర్చోబెట్టి వాళ్ళకు కూడా భోగి పండ్లు పోసారు. ఇంకా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు, వాళ్ళు కూడా ఆడుకున్నారు. ఇంకా ఫైనల్గా భోగి పళ్ళ సెలబ్రేషన్ అయితే మా ఇంట్లో ఇలా జరిగింది. పిల్లలందరికీ భోగి పండ్లు పోసాము, మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము.
మీ పిల్లలకు భోగి పళ్ళు పోసారా? తప్పకుండా పోయాలి, వాళ్ళకి దిష్టి తగలకుండా ఉండడానికి. మీరైతే పోయకపోయి ఉండుంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా పోయండి. దానికి సంబంధించి ఇలా ఫైనల్గా అయితే అయిపోయింది వేడుక. పాప చూసారా ఎంత ఏడుస్తుంది. ఇలా అయితే జరిగింది. ఇంకా మా మమ్మీ ఎత్తుకుంది నేను పోసేటప్పుడు, మా మమ్మీ ఆడిపిస్తూ ఉంటే పోసిన తర్వాత ఇంకా నేను అక్కడి నుంచి వెళ్ళిపోయిన పాప ఏడుస్తుందని చెప్పేసి. ఇంకా మా సిస్టర్ వాళ్ళ పిల్లలు ఏడుస్తున్నారని చెప్పాను కదా, బాయ్స్ 5 ఇయర్స్ పెద్దవాళ్ళు, వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకు కూడా పోసారు. వాళ్ళు ఎందుకు డిసప్పాయింట్ అవ్వాలని చెప్పేసి ఇలా అయితే జరిగింది. ఫైనల్గా భోగిపళ్ళ సెలబ్రేషన్స్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. Vrinda అయితే ఏ ఒక్క స్టిల్ మాత్రం కరెక్ట్గా ఇవ్వలేదు, చిన్నపిల్ల కదా. వీళ్ళు చూసారా ఎలా ఆడుతున్నారో, రైస్ మొత్తం మీద వేసుకుంటున్నారు. ఇక చివరిగా వీళ్ళని తీసుకొచ్చి ఇలా కూర్చోబెట్టారు. వీళ్ళు బాధపడుతున్నారు అని చెప్పి వాళ్ళకు కూడా పోసారు. ఇంకా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మంచిగా ఆడుకున్నారు వాళ్ళందరూ అయితే. ఇలా అయితే మా ఇంట్లో భోగి పండ్ల సెలబ్రేషన్ జరిగింది. చూసినందుకు thanks. Video నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.